Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిటీ నుంచి విహారీ కన్స్ట్రక్షన్కు సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా పల్లెటూరికి వస్తారు. నేను మీ పొలాలు కొనట్లేదు అని చెప్పి విహారీ పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు, మా పొలాలు కొనకుండా మాకు ఉట్టిగా డబ్బులు దానం చేస్తావా అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. నేను డబ్బు దానం చేయట్లేదు, మీ కష్టానికి తగిన ఫలితం ఇస్తాను, మీ పొలాలు లీజుకు తీసుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా, మనం పల్లెటూరులో ఎన్ని రోజులైనా ఉంటాం, ఏదో ఒకరోజు సిటీకి వెళ్ళక తప్పదు కదా. పల్లెటూరులో పొలాలు కొని నువ్వేం చేస్తావు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. పల్లెటూరులో పొలాలు కొని సేంద్రియ వ్యవసాయం చేపిస్తాను, ఆర్గానిక్గా పంటలు పండిస్తాను, వాటిని అమ్మే బాధ్యత నాది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు చెప్పింది చాలా బాగుంది, అందరూ కూడా బాగా ఆలోచించుకోండి. పంట పొలంలో వేసినప్పటి నుంచి కోసే వరకు మీరు ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. విహారీ గారే పెట్టుబడి పెట్టుకుంటారు, వాటిని అమ్ముతారు. మీరు పొలంలో ఎంప్లాయీస్ లేగా వర్క్ చేస్తున్నందుకు మీకు నెల నెల జీతం ఇస్తూ ఉంటారు. అంతేకాదు, సంవత్సరం తిరిగేసరికి మీ పొలాన్ని మేము లీజుకు తీసుకున్నందుకు లీజు డబ్బులు కూడా ఇస్తాము అని చెప్పి విహారీ లక్ష్మి పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటారు. అంటే ఏంటి బాబు, ఈ పొలాల కోసం ఇన్ని రోజులు మేము కష్టపడింది చాలదన్నట్టు మా పిల్లల్ని మమ్మల్ని ఇంకా ఇంకా కష్టపడమంటావా అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో విహారీ కోపం వచ్చి వీర్రాజు చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నీకంటే వయసులో పెద్దవాడినని కూడా చూడకుండా నన్నే కొడతావా అని చెప్పి వీర్రాజు అంటాడు. పెద్దవాళ్ళు పెద్దరికంతో ఆలోచించాలి. పంటలు పండకపోయినా సరే పొలాల్ని అమ్ముతా అన్నప్పుడు ఇవే మనకి ఒకప్పుడు తిండి పెట్టాయి, వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని పల్లెటూరి ప్రజలకు చెప్పాలి. మా తాతయ్య ఎలా చెప్పారో అలా చెప్పుండాల్సింది. కానీ నువ్వు పొలాలు కొనటం కోసం పార్థసారథి వచ్చినప్పటి నుంచి నువ్వు పొలాలను అమ్మమని రైతులకు చెప్తున్నావు, నువ్వు ఆ పెద్ద మనిషివి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మర్యాదగా అడ్డు తప్పుకో, రైతులతో నేను మాట్లాడాలి అని చెప్పి విహారీ అంటాడు. ఇక వీర్రాజు పక్కకు వెళ్తాడు. ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది మీరు, ఎందుకంటే ఈ పొలాలు మీవి కాబట్టి. పొలాలను అమ్మటం వల్ల ఇప్పుడు మాత్రమే మీ చేతుల్లోకి డబ్బులు వస్తాయి. కానీ పొలాన్ని లీజుకిస్తే పొలం ఉన్నంత కాలం మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి. అంతేకాదు, నెల నెల జీతాలు, సంవత్సరానికి లీజు డబ్బులు ఇవన్నీ వస్తూ ఉంటాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, మిమ్మల్ని ఎవరూ బలవంత పెట్టట్లేదు. మీ అందరికీ ఇష్టమైతే కనుక అగ్రిమెంట్ మీద సైన్ చేద్దురు, మా ఎంప్లాయీస్ కూడా సిటీ నుంచి వచ్చారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
ఆలోచించుకోవడానికి ఒక్కరోజు గడువు ఇవ్వండి బాబు అని పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. సరే, ఒక్కరోజు కాకపోతే ఎన్ని రోజులైనా గడువు తీసుకోండి, మీరు తీసుకునే నిర్ణయం మీ కుటుంబానికి మీకు సంతోషాన్ని ఇవ్వాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు, ఇంటికి వెళ్తాం అని చెప్పి ఒక రైతు అంటూ ఉంటే, ఆగండ్రా, 10 రోజులు గడువు ఎందుకురా? విహారీ బాబు చెప్పింది ఎంత బాగుంది, మన గురించి ఆలోచించి, మన పల్లెటూరి గురించి ఆలోచించి విహారీ బాబు మంచి నిర్ణయం తీసుకున్నాడు. విహారీ బాబు ఇప్పుడే ఇక్కడే సంతకాలు పెట్టేస్తాం అని చెప్పి పల్లెటూరి ప్రజలు విహారీకి చెప్తూ ఉంటారు. అవును పెట్టేస్తాం పెట్టేస్తాం అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా కూడా చెప్తూ ఉంటే ఆ మాటలను విన్న వీర్రాజు కోపంగా పల్లెటూరి ప్రజల వైపు, విహారీ వైపు, లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. చ, ఎంతో కష్టపడి ఇక్కడి వరకు తీసుకొచ్చిన ప్లాన్ అంతా కూడా ఈ విహారీ స్పాయిల్ చేశాడు. నాకు వస్తాది అనుకున్న కమిషన్ని రాకుండా చేస్తున్నాడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఏయ్ విహారీ, నాకు అడ్డుపడుతున్నావు, నన్ను కాదని నువ్వు బిజినెస్ చేస్తా అంటున్నావు, ఇందుకు నేను ఊరుకోను, రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పి పార్థసారథి అంటూ ఉంటాడు. నీ ఇష్టం వచ్చింది, నీకు చేతనైంది చేసుకోపో, ఇది నా ఊరు, నా ప్రజలు, వీళ్ళందరినీ సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నాది అని చెప్పి విహారీ చెప్తాడు. విహారీ, ఎందుకు పార్థసారథి గారితో గొడవ? అతను మొదటగా పొలాలను కొంటాలని వచ్చాడు, అతనికి ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంబికంటుంది. ప్లీజ్ అత్త, ఈ విషయంలో మీరెవరూ కూడా మాట్లాడకండి, ఇది నా నిర్ణయం, పూర్తిగా నాకు మాత్రమే సొంతం అని చెప్పి విహారీ అంటాడు. షబాష్ మనవడా, ఇప్పుడు నా కొడుకు హరికృష్ణ కొడుకులాగా ఆలోచించావు, ఈ భక్తవత్సలం మనవళ్లాగా ఆలోచించావు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. నానా, విహారీని చూసుకొని మీరు ఏవేవో అనుకుంటున్నారు, కానీ కూతుర్ల మేమున్నాము, మా గురించి ఆలోచించండి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. పద్మాక్షికి పెళ్ళి అయిపోయింది, పద్మాక్షి అత్తారింటికి ఎలా వెళ్ళిందో ఏదో ఒకరోజు నువ్వు కూడా అత్తారింటికి వెళ్ళాల్సిందే అంబిక. ఎప్పటికీ ఈ పొలాల్ని ఈ ఆస్తుల్ని కాపు కాసుకుంటూ ఉండాల్సింది విహారీ, అందుకే ఈ విహారీదే తుది నిర్ణయం అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అంబిక కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. మీ అందరికీ ఇష్టమైతే డాక్యుమెంట్ మీద సైన్ చేద్దురు అని చెప్పి విహారీ అంటాడు. ఇప్పుడే చేస్తాం బాబు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అంటారు. ఇక అందరూ సమక్షంలో పల్లెటూరి ప్రజలు డాక్యుమెంట్ మీద సైన్ చేస్తారు. సంతకం పూర్తయిపోయింది. కారులో ఉన్న డబ్బు తీసుకొచ్చి రైతులందరికీ ఇవ్వండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ చెప్పిన విధంగానే రైతులందరికీ ఎవరెవరికి ఎంత డబ్బు ఇవ్వాలో అంత డబ్బును లక్ష్మి చేతుల మీద అందరికీ అందిస్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మమ్మ, నువ్వు విహారీ బాబు చల్లగా ఉండాలమ్మా. మా పొలాలు ఇప్పుడు ఆ పార్థసారథి గారికి ఇచ్చుంటే పొలాలు పూర్తిగా మా చేతి నుంచి చేజారిపోయాయమ్మా. కానీ మా పొలాలు మా చేతుల్లోనే ఉంచుకొని మాకు నెల నెల డబ్బులు ఇవ్వటమే కాకుండా సంవత్సరానికి అద్దెలాగా ఇస్తా అంటున్నారు. చాలా సంతోషం అమ్మా, మీరు మా ఊరి గురించి చాలా బాగా ఆలోచించారు. నిన్ను మా ఊరు దత్తత తీసుకున్నందుకు నిజంగా సంతోషపడుతున్నామమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు.
విహారీ గారి మీద నమ్మకం ఉంచండి. విహారీ గారు ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయాలని చూడరు. విహారీ గారు ఎప్పుడు కూడా తను కష్టపడ్డా సరే ఎదుటివారి సంతోషమే కోరుకుంటారు అని చెప్పి లక్ష్మి అంటుంది. విహారీ బాబు చల్లగా ఉండాలయ్యా, మీ నాన్న మనస్తత్వమే మీకొచ్చింది. మీ నాన్న కూడా ఊరు కోసం చాలా పాకులాడేవాళ్ళు, కానీ మేమే మీ నాన్నగారిని అర్థం చేసుకోకుండా ఊరు నుంచి గెంటేశాము. అందుకే అమ్మవారు మాకు తగిన శిక్ష వేసింది బాబు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఆ విషయాలన్నీ మర్చిపోండి. రేపటి నుంచి మీరు ఉద్యోగంలో జాయిన్ అవుతున్నారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. జాయిన్ అవుతాం బాబు. సేంద్రియ పద్ధతిలో పంటలను పండించి సిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మా చేతుల ద్వారా ఆరోగ్యం పంచుతాం బాబు అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఇన్ని బిజినెస్లు, ఇన్ని కన్స్ట్రక్షన్స్ చేసినా కూడా రాని సంతోషం ఇప్పుడు నాకు వచ్చింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు, డబ్బు తీసుకెళ్ళి మా ఇంట్లో వాళ్ళకు చూపించి వాళ్ళను కూడా సంతోష పెడతాం అని చెప్పి పల్లెటూరి ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సార్, అందరి సైన్లు పూర్తయిపోయాయి. అయితే మీరు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నట్టు, ఈ పంట పొలాలన్నీ లీజుకు తీసుకుంటున్నట్టు రిజిస్టర్ ఆఫీస్లో మీరు రిజిస్టర్ చేసుకోవాలి, డాక్యుమెంట్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఎంప్లాయీస్ విహారీకి చెప్తూ ఉంటారు. సరే అలానే చేద్దాం అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు, మనం రిజిస్టర్ ఆఫీస్కి ఇప్పుడే బయలుదేరాలి అని చెప్పి ఎంప్లాయీస్ చెప్తూ ఉంటే సరే బయలుదేరదాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మి అమ్మను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్ సార్ మీతో పాటు లక్ష్మి గారు కూడా రిజిస్టర్ ఆఫీస్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఎంప్లాయీస్ చెప్తూ ఉంటారు. లక్ష్మి కూడానా అని విహారీ అడుగుతూ ఉంటే, అవును సార్, ఈ కంపెనీ ఎండి లక్ష్మి గారు కాబట్టి లక్ష్మి గారు రావాల్సి ఉంటుంది. అంతేకాదు చారుకేశ గారు, మీరు మీ ముగ్గురి సైన్లు ఖచ్చితంగా రిజిస్టర్ ఆఫీస్లో ఉండాలి అని చెప్పి ఎంప్లాయీస్ చెప్తూ ఉంటారు. మావయ్య బయలుదేరదామా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సరే అల్లుడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ వసుధ దగ్గరకు వెళ్ళి అమ్మను జాగ్రత్తగా చూసుకో అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. నానా విహారీ, నా గురించి నువ్వేం కంగారు పడకు. నువ్వు ఒక మంచి పని కోసం ఎంతగానో కష్టపడుతున్నావు. తప్పకుండా నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఏ లోకంలో ఉన్నా నువ్వు చేస్తున్న పనులు చూసి మీ నాన్న సంతోషపడతారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే బయలుదేరదామా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే బయలుదేరదాం సార్ అని చెప్పి ఎంప్లాయీస్ చెప్తూ ఉంటారు. తాతయ్య, నానమ్మ జాగ్రత్త, సహస్ర జాగ్రత్త, నేను వచ్చే వరకు అమ్మను కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి అని విహారీ చెప్తూ ఉంటే, బావా నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి సహస్ర అంటుంది. నువ్వా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, సహస్ర ఇప్పుడు నీ ఆరోగ్యం అసలు బాలేదమ్మా, నువ్వు వెళ్ళకపోతేలే అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఏంటమ్మా బావతో వెళ్తా అంటే వద్దంటావు అని చెప్పి సహస్ర అంటుంది. ప్లీజ్ సహస్ర, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి పద్మాక్షి అంటుంది. అత్తయ్య చెప్తుంది కూడా కరెక్టే సహస్ర, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, నీ హెల్త్ రికవరీ అవుతుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బావా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది.
సరే అని చెప్పి అందరూ కలిసి కారులో బయలుదేరతారు. ఇక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే లక్ష్మి విహారీతో, విహారీ గారు మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, మీరు తీసుకున్న నిర్ణయంతో పల్లెటూరి ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు మా అమ్మ గురించి ఆలోచించి మా అమ్మ కోసం తాతయ్య నీపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా పోగొట్టుకోవాలనుకున్నావు, నిజంగా నువ్వు గ్రేట్ లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ, లక్ష్మి సడన్గా పొలాన్ని ఇచ్చేయడం కోసం ఎలా సంతకం పెట్టిందా అని నాకు అనుమానం వచ్చింది, వెనుక ఇంత కథ జరిగిందని నాకు తెలియలేదు అని చెప్పి చారుకేష్ అంటాడు. లక్ష్మి ఎప్పుడూ కూడా ఎదుటివారి సంతోషమే కోరుకుంటుంది. అంతమంది లక్ష్మిని నిందించినా కూడా నిజం బయట పెట్టలేదు, చూసావా మావయ్య అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ, లక్ష్మి లాంటి భార్య దొరకటం నీ అదృష్టం అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక విహారీ, లక్ష్మి, చారుకేశ అలా కారులో వెళ్తూ ఉంటే అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి వస్తున్నాము, దగ్గరలోనే ఉన్నాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్, ఈరోజు రిజిస్టర్ ఆఫీస్ లేదంట, మీరు వెనక్కి తిరిగి వెళ్ళటం కరెక్ట్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అయ్యో అవునా, సరే రేపు రిజిస్టర్ ఆఫీస్లో కలుద్దాము, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అయితే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి ఎంప్లాయీస్ అంటారు. ఇక విహారీ ఫోన్ కట్ చేసి జరిగిన విషయం అంతా కూడా లక్ష్మికి చారుకేశకు చెప్తూ ఉంటాడు. సరే విహారీ, ఇంటికే వెళ్ళిపోదాం పదా అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక రివర్స్ కార్ తిప్పి ఇంటికి వెళ్తూ ఉండగా జోరున వర్షం పడుతూ ఉంటుంది. ఇక ఆ వర్షంలో కార్ టైర్ పంచర్ అవుతుంది. ఏమైంది విహారీ, సడన్గా కార్ ఎందుకు ఆఫ్ చేశావు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. కార్ టైర్ పంచర్ అయినట్టుంది మోయ అని చెప్పి విహారీ చెప్తాడు. ఒక నిమిషం ఆగు, నేను చూస్తాను అని చెప్పి చారుకేశ వెళ్ళి కార్ టైర్ చెక్ చేసి అవును విహారీ పంచర్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ వర్షంలో టైర్ మార్చడం కూడా కుదరదు, ఇప్పుడు ఎలా అని చెప్పి విహారీ అంటాడు. విహారీ కంగారు పడకు, కాసేపటి తర్వాత వర్షం తగ్గుతుంది, అప్పుడు కార్ టైర్ మార్చుకొని వెళ్దాం అని చెప్పి చారుకేశ అంటాడు. సరే మావయ్య అని చెప్పి విహారీ, లక్ష్మి, చారుకేశ కారులోనే కూర్చొని ఉంటారు. ఇక ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. జోరున వర్షం పడుతూ ఉంటుంది. వర్షం ఇప్పుడు తగ్గేలా లేదు మావయ్య, దగ్గరలో ఇల్లు కూడా లేవు, ఎక్కడైనా స్టే చేద్దామంటే అని చెప్పి విహారీ అంటాడు. ఇక చారుకేశ అటు ఇటు చూస్తూ, విహారీ అటు చూడు, అక్కడ ఏదో గెస్ట్ హౌస్ లాంటిది కనిపిస్తుంది, అక్కడికి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పదండి మోయ వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి, విహారీ, చారుకేశ ముగ్గురు కలిసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. గెస్ట్ హౌస్లో ఎవరైనా ఉన్నారా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎవరూ కనిపించకపోవడంతో ఇక్కడ ఎవరూ లేనట్టున్నారు విహారీ గారు, కాసేపటి వరకు మనం ఇక్కడే ఉందాము, వర్షం తగ్గాక బయలుదేరదాం అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరూ కలిసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. ఇక తడిచిన బట్టలతో చలితో వణికిపోతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ లక్ష్మి దగ్గరకు వెళ్ళబోతూ ఉంటాడు.
లక్ష్మి వణికిపోతూ ఉంటే విహారీ వెళ్ళి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. చలికి వణుకుతున్నావు కదా లక్ష్మి, నీకు చలి పుట్టకూడదని ఇలా పట్టుకున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక చారుకేశ ఇదంతా చూసి విహారీ లక్ష్మితో రొమాన్స్ చేస్తున్నట్టున్నాడు, వాళ్ళిద్దరి మధ్యలో నేనెందుకు అడ్డు అని మనసులో అనుకొని వేరే పక్కకెళ్ళి నుంచొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు గెస్ట్ హౌస్లో చారుకేశకు మందు బాటిల్ దొరుకుతుంది. మందు బాటిల్ చూడగానే చారుకేశ మందు బాటిల్ పట్టుకొని అల్లుడు అల్లుడు అని పరిగెత్తుకుంటూ వస్తాడు. లక్ష్మితో రొమాన్స్ చేస్తున్న విహారీ పక్కకు వెళ్ళి ఏంటి మోయ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అల్లుడు చలి ఇరగదీస్తుంది, ఇక్కడ ఒక మందు బాటిల్ ఉంది, ఇద్దరం తాగుదామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఉంది కదా మోయ అని చెప్పి విహారీ అంటాడు. పర్వాలేదులే లక్ష్మి ఏమనుకోదులే, రా వెళ్దాం అని చెప్పి చారుకేశ విహారీని తీసుకొని వెళ్ళి మందు తాగుతూ ఉంటాడు. ఇక అలా మందు తాగి చారుకేశ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. కాసేపటి తరువాత విహారీ కూడా బాగా తాగి లక్ష్మి లక్ష్మి అని చెప్పి తాగిన మైకంలో లక్ష్మి దగ్గరకు వస్తాడు. ఏంటి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ గారు ఏంటి మీ దగ్గర స్మెల్ వస్తుంది, మీరు డ్రింక్ చేశారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే అవును లక్ష్మి, చారుకేశ మావయ్య కొంచెం బలవంతం చేశారు, అందుకే చలి వల్ల కొంచెం తాగాను అని చెప్పి విహారీ అంటాడు. రండి విహారీ గారు మిమ్మల్ని రూమ్లో పడుకోబెడతాను అని చెప్పి లక్ష్మి విహారీని పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇక లక్ష్మి విహారీని బెడ్ మీద పడుకోబెట్టబోతూ ఉండగా విహారీ వెళ్ళి లక్ష్మి మీద పడతాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ లక్ష్మికి ముద్దు పెడతాడు. ఇక విహారీ ముద్దుకి చలించిపోయిన లక్ష్మి విహారీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఆ వర్షానికి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకటవుతారు. అమ్మవారి అనుగ్రహంతో విహారీ లక్ష్మి ఒక్కటైనట్టు అక్కడ మనకి ఆకాశంలో మెరుపులు కనిపిస్తూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?